ఉన్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రాఖీ, హ్యాపీ రాఖీ పండగ రోజున మీకు మంచి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. మీకు శుభ దినము. ఈరోజు రాఖీ పండగ ఆడబిడ్డలకి ఎంతో సంతోషకరమైన పండగ ఈరోజు రాఖీ పండగ. రాఖీ పండగ జరుపుకుంటున్న ఆడబిడ్డలకి మీరు మనసారా కట్టండి అక్క, మనసారా కట్టండి చెల్లెళ్ళారా, మీరు మనసారా కట్టండి అన్నదమ్ములకి. మీరు ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా, సారె పెట్టినా సారె పెట్టకపోయినా ఏడ్చుకుంటూ తూడ్చుకుంటూ అలిగి మీరు అలా దీవెనలు ఇవ్వాలి కానీ మీరు శాపనాథాలు పెట్టకండి. అన్నదమ్ములు ఏమి ఇవ్వలేదని, ఆడు ఏమి ఇవ్వలేదని, ఏం పెట్టకపాయే ఏం చేయకపాయే అనే ఉద్దేశంతో మీరు కట్టకండి. నిజంగా మనసారా దీవించండి. వాళ్ళు సంవత్సరం దాకా హాయిగా పిల్ల పాపలతో మంచి సంతోషంగా ఉండాలని మీరు కోరుకోండి. ఆడబిడ్డలు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. ఎందుకంటే తదాస్తు దేవతలు వాళ్ళు తదాస్తు అని చెప్తారు. మీ ఆడబిడ్డలు కన్నీరు పెట్టద్దు, ఆడబిడ్డలు ఎప్పుడు కూడా అలగద్దు, ఆడబిడ్డలు ఎప్పుడు కూడా ముఖం మార్చుకొని ఇంటికాడ తల్లిగారి ఇంటికాడి నుంచి బయలుదేరొద్దు. మీరు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, మీరు సంతోషంగా ఉండాలి. అంతేగాని ఆడబిడ్డలు అలిగి ఏడ్చి నానా ఇబ్బందులు పెట్టి నువ్వేమన్నా చేయి నాకు ఎందుకు తేకపోతే అని పట్టుదలతో మీరు అది చేయకుండా మీరు మనస్ఫూర్తిగా మనసారా మీరు దీవించండి. దీవించి పండగ జరిపి మీరు వెళ్ళండి, రాఖీ కట్టండి, సంతోషంగా కట్టండి. ఉన్నోడైనా లేనోడైనా, డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా మీరు మనసారా కట్టండి. డబ్బు లేనోనికి ఒక రకంగా, డబ్బున్నోడికి గొప్ప రాఖీ కట్టి వాడు సారి పెడతాడనే ఆశతోటే చాలామంది రాఖీ కడతానికి పోతారు. చాలామంది ఇల్లు తిరుగుతారు. అది నిజంగానే ప్రేమలా? నిజమైన ప్రేమ కాదు. ఎందుకంటే మరో సంవత్సరం దాకా వాడు కనబడడు, కనబడ్డ వంతు మాట్లాడు. ఎందుకంటే ఇంటింటికి పోయి ఎందుకు రాఖీ కడతారంటే ఏదో సారీ వస్తుందని లేకుంటే డబ్బులు వస్తాయని కడతారు కానీ ప్రేమతో కట్టరు. అదే చాలా తప్పు చేస్తున్నారు చాలామంది ఆడబిడ్డలు. మీరు అలా కట్టకండి. కడితే మనసారా కట్టండి, ఏది ఆశించకుండా కట్టండి. అంతేగాని మీరు ఏదో ఆశించి నాకేదో పెద్ద పట్టు చీర తేవాలని, లేకుంటే గొప్ప చీర తేవాలని, నాకు ఎన్ని డబ్బులు కావాలని మీరు పట్టుదల పడితే మీరు చాలా, ఇది నిజమైన పండగ కాదు. నిజమైన పండగ మీరు ఏది ఆశించకుండా మీరు చల్లగా ఉండాలి మీ అన్నదమ్ములని ఆశీర్వదించాలే కానీ మీరు మీకోసం, మీ స్వార్థం కోసం, మీ మంచిని కోరి మీకు మేలు జరగాలనే రాఖీ కట్టద్దు. నిజమైన రాఖీ పండగ మీరు ఏది ఆశించకుండా మనసారా కట్టండి. వాళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా ఏది తోస్తే అది ఇచ్చినా చాలు, ఏమిచ్చినా చాలు, ఒక 10 రూపాయలు ఇచ్చినా చాలు. మీరు పత్తితో కట్టిన ప్రేమతో కట్టండి. నిజమైన రాఖీ పండగ మీరు ఏది ఆశించకుండా మనసారా కట్టండి. వాళ్ళు నిజంగా మనస్ఫూర్తిగా ఏది తోస్తే అది ఇచ్చినా చాలు, ఏమిచ్చినా చాలు, ఒక 10 రూపాయలు ఇచ్చినా చాలు. మీరు పత్తితో కట్టిన ప్రేమతో కట్టండి. పత్తి రాఖీ ఉంటుంది కదా, ఆ పత్తి రాఖీ కట్టినా సరే కానీ ప్రేమతో కట్టండి, అదే మోక్షం. మీరు దీవించండి అన్నదమ్ములని. మీరు ఆడబిడ్డలకు అందరికీ ఈ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. రాఖీ పండుగ హ్యాపీగా జరుపుకోండి, హ్యాపీ. మీరు కూడా నన్ను కంగ్రాచులేట్ చెప్పండి, మీరు నాకు కూడా రాఖీ కట్టండి. ఫోన్ ద్వారా, కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. నాకు ఆడబిడ్డలు లేరు, అది ఆడపడుచులు లేరు, నాకు అక్క చెల్లెలు ఎవరు లేరు కనుక ఒక మీరే నాకు అక్క, మీరే నాకు చెల్లె కనుక హ్యాపీ రాఖీ పండగ. Thank you.